Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో మళ్ళీ మల్టీ కలెక్షన్ అయితే పెట్టేశానండి. రా మెటీరియల్ అన్నీ కూడా రా మెటీరియల్ ఉంటాయి. ఏవైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇవాళ వీడియోలో వచ్చేసి మీకైతే శారీ పిన్స్ చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. శారీ పిన్ ఇలా ఉంటుందండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. మీకు ఇలా లైట్ కలర్స్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ టైం ఇంకా వీటిలో కూడా కలర్ డిఫరెంట్ కూడా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ పీస్. మీకు ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ అయితే తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే మీరు కలర్స్ తీసుకుంటారు కదా, మీకు ఏ కలర్ కావాలి అనేది కూడా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. సారీ, ఇవి డిఫరెంట్. ఇవి ఫైవ్ కలర్స్లలో మీకు ఏది కావాలన్నా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. శారీ పిన్స్ అండి, చాలా బాగుంటాయి. నేను ఇవే యూస్ చేస్తానండి. ఇలా ఉంటాయి చూడండి. ఓకే, ఇందులో ఏ కలర్ కావాలన్నా టిక్ మార్క్ పెట్టేసేయండి. Twenty five rupees each one piece అండి. అలాగే ఇవి వచ్చేసి మీకు ట్వంటీ త్రీ రూపీస్ ప సారీ ట్వంటీ త్రీ రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ పీస్. మీకు ఇది ఇవి కూడా ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ పిన్సేనండి. ఇలా ఉంటుందండి, షార్ప్గానే ఉన్నాయి. శారీస్కి అయితే పడతాయండి, ఎందుకంటే నేను యూస్ చేస్తాను కదా, చూసే తీసుకొస్తాను. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ట్వంటీ త్రీ రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ పీస్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వీటి మీద టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసుకోండి. సింధు కలెక్షన్కి అయితే మర్చిపోకుండా లైక్ ఇచ్చేసేయండి. లైక్ చేసి వీడియోని కూడా మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే తెప్పిస్తానండి. ఇవి వచ్చేసి డ్రాప్ షేప్ బీడ్స్ అండి. డ్రాప్ షేప్ ఇలా ఉంటాయి చూడండి, డ్రాప్ షేప్. ఇవి వచ్చేసి డ్రాప్ షేప్ బీడ్స్ అండి. మీ అందరికీ కూడా తెలుసు కదా drop shape beads. Green colour అయితే అవైలబుల్ ఉందండి. ఇది కూడా సింగిల్ లైన్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే లైన్ మొత్తం తీసేసుకోవాలండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టెప్ మాల లాగా చేసుకున్నా కూడా వస్తుంది చూడండి. ఇవి బీడ్స్ ఇలా ఉంటాయి. మీకు షైనింగ్ బీడ్స్ అండి. షైనింగ్ బీడ్స్ ఇలానే ఉంటుందండి. మీరు చెక్ చేసుకోండి, ఇలానే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా కటింగ్స్ అయితే వస్తాయండి. గ్రీన్ కలర్ గ్రీన్ కలరు ఇదైతే స్టాక్ అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇది కూడా సింగిల్ లైన్ మాత్రమే ఉందండి. సింగిల్ లైన్ ఉంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే, ఇవి సింగిల్గా లేవండి. ఇది ఇదైతే లైన్ అయితే ఉందండి, ఇలా అయితే లేవు. ఇదైతే వన్ పీస్ ఉంది. ఇదైతే లైన్ మొత్తం ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కంప్లీట్గా లైన్ తీసుకొని మీరు స్టెప్ మాల లాగా చేసుకున్నా కూడా వస్తుందండి. డ్రాప్ షేప్ బీడ్స్, మిడిల్లో ఒపెక్ బీడ్స్ అయినా సరే, లేదనుకోండి రైస్ పర్ల్స్ ఉంటాయి, షుగర్ పై షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, అవైనా సరే టూ టూ బీడ్స్ వేసి మీరు స్టెప్ మాల లాగా కూడా చేసుకోవచ్చు. నా వీడియో షార్ట్ వీడియోలో ఉంటుంది చూడండి, డ్రాప్ షేప్ బీడ్స్. ఓకేనా? ఇది మొత్తం వన్ లైన్ తీసుకోవాలి. చాలా బీడ్స్ ఉంటాయండి, చాలా బీడ్స్ ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ లాకెట్ అండి, చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది. మీరు గేర్ వైర్కి కూడా మేక్ చేసుకోవచ్చు అండి. మీరు గేర్ వైర్కి స్మాల్ లాకెట్స్ అడుగుతున్నారు, మీకు మిక్స్డ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మనం మీకు గేర్ వైర్కి ఇలాంటి చిన్న చిన్న లాకెట్స్ యూజ్ అవుతాయి అనుకుంటే ఇలా తీసుకోండి, లేదు అనుకుంటే బ్లాక్ బీడ్స్ కూడా మీరు వేసుకోవచ్చు అండి. ఇలా ఇలా పెట్టేసుకొని ఇక్కడ లాక్ చేసుకోవాలండి. ఇక్కడ ఉన్నాయి కదా, వీటికి మధ్యలో కట్ చేసి వీటికి టూ టూ తీసుకొని కట్ చేసుకొని లాక్ బీడ్ వేసి లాక్ చేసేయాలండి. లాకెట్ లాగా అవుతుందన్నమాట. అండ్ మీకు మధ్యలో కూడా ఇలా బీడ్స్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఏవైనా సరే మీరు బీడ్స్ యాడ్ చేసుకొని లాక్ బీడ్స్తోని లాక్ చేసుకోవచ్చు అండి. నేను జస్ట్ చూపిస్తున్నానండి ఎలా ఉంటుంది, ఏ బీడ్స్ యూస్ చేసుకోవాలి అనేది. ఏ బీడ్స్ అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు, మీరు మేక్ చేసేదాన్ని బట్టి వస్తుందన్నమాట. ఇలా ఇలా వేసుకోవచ్చు అండి. ఇంకా మీకు బిగ్ సైజ్లో బిగ్ సైజ్లో కూడా చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. గేర్ వైర్కి మీరు ఈ లాకెట్స్ బ్లాక్ బీడ్స్ కూడా, బ్లాక్ ఇలాంటి వాటికి కూడా మీరు వేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇలాంటి వాటికి కూడా సింపుల్గా లాకెట్ లాగా వేసుకోవచ్చు. ఇది కూడా సెట్ అవుతుందండి గేర్ వైర్కి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. వన్ థర్టీ రూపీస్ పడుతుందండి, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇది కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు మాత్రం మీకు తక్కువ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాను. సింగిల్ పీస్ ఉంది, నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ పీసే ఉందండి, ఇది సింగిల్ పీసే ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, చెక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఎలాంటి గడ్ మోటివ్ అయితే లేదు. కింద వచ్చేసి ఇలా ఉందండి, బ్యాక్ సైడ్ ఇలా ఉంది. మ్యాట్ పాలిషింగ్లో వస్తుంది. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవాళ వీడియో ఇలా అయితే వన్ థర్టీ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను. సింగిల్ పీసే ఉంది, నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. ఇది కూడా టోటల్గా వైట్ స్టోన్తో వస్తుందండి. ఇది చాలా మెంబర్స్ అడిగారు, స్టాక్ లేదనేసి మేము ఆర్డర్ తీసుకోలేదండి. ఇప్పుడు కూడా ఇది సింగిల్ పీసే ఉందండి, సింగిల్ పీసే ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి. ఇది మీకు వన్ నాట్ ఫైవ్ రూపీస్ పడుతుందండి. తక్కువ కాస్ట్లో అయితే ఇచ్చేస్తాము. వన్ టెన్ రూపీస్ అండి యాక్చువల్ ప్రైస్. వన్ నాట్ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కూడా వన్ పె ఒక పెండెంట్ మాత్రమే ఉందండి, సింగిల్ పెండెంటే ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. కింద అయితే ఏదైనా డ్రాప్ లాగా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే గుట్టపూసలు అయినా సరే వేసుకోవచ్చు, లేదనుకుంటే మ్యాట్ పాలిష్ బాల్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా మీకు గేర్ వైర్కి ఇలా వస్తుంది చూడండి.
ఇలా వస్తుంది. మేక్ చేసిన తర్వాత చాలా బాగుంటుందండి. ఇవి కూడా మీరు ఇలా సైడ్ కూడా ఇలా మేక్ చేసుకోవచ్చండి. ఇవి కూడా మీకు గేర్ వైర్కి యూజ్ అవుతాయి. లేదు అనుకోండి మీకు వీటికైనా సరే బ్లాక్ బీడ్స్కైనా సరే మే వేసుకోవచ్చు అండి. ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా టూ కలర్స్లో టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది ఇవాళ వీడియోలో వచ్చేసి మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నాము. ఏది కావాలి అన్న టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Pink and baby pink colour అయితే అవైలబుల్ ఉంది. ఇలా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. టిక్ మార్క్ పెట్టేసేయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ చిన్న స్టోన్ ఉంటుంది కదా, స్టోన్ అయితే పోయిందండి, దీనికి కనిపించట్లేదు. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఎయిటీ రూపీస్ అండి. ఇది సింగిల్ పీస్ అయితే ఇది ఒక స్టోన్ మాత్రం పోయిందండి, స్టోన్ లేదు, చే చూసుకోలేదండి. స్టాక్ వస్తుంది కదా, స్టాక్ వచ్చినప్పుడు ఏమవుతాయంటే ఎక్కడంటే అక్కడ పడేస్తుంటారు కదా, ఇలాంటి డ్యామేజ్ అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది ఒక చిన్న పాయింట్, ఇది ఒకటే ఉందండి. ఇది కూడా మీకు కనిపించట్లేదు, దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి, కనిపించట్లేదు. దగ్గర నుంచి చూస్తేనే తప్పించి మనకు దూరం నుంచి చూస్తే అయితే ఎలాంటి స్టోన్ పోయినట్టుగా కనిపించదు. కావాలి అంటేనే తీసుకోండి. ఇది వచ్చేసి మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది అన్నీ కూడా స్టోన్స్ అయితే ఉన్నాయి. మీరు ఇది కూడా గేర్ వైర్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా గేర్ వైర్కి యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఇలా పెట్టి కూడా మీరు మేక్ చేసుకోవచ్చు, చాలా బాగుంది కదా. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇందులో కూడా స్టాక్ లేదండి. ఇవి టూ పీస్, ఇది సింగిల్ పీస్ అయితే ఉంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. గేర్ వైర్కి మీరు ఇలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చండి, కదలకుండా హ్యాపీగా ఇలా ఉండిపోతుందండి. చూడండి, ఇలా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. బిగ్ సైజ్ బీడ్స్ ఏవైనా సరే వేసుకున్న తర్వాత ఇలాంటివి హ్యాంగ్ చేసుకుంటే మీకు కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇక్కడ ఇక్కడైతే కుందన్ స్టోన్ వచ్చింది, చుట్టూ కూడా వైట్ స్టోన్తో అయితే వచ్చింది. లాకెట్ చూసుకోండి, వెంకటేశ్వర స్వామి వచ్చారు. మీకు ఇక్కడ కూడా హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా ఇక్కడ రింగ్ అయితే వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంది. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇవాళ వీడియోలో ఇది వచ్చేసి మీకు త్రీ సెవెంటీ ఫైవ్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి విక్టోరియా పెండెంట్ అండి. విక్టోరియా పెండెంట్లో గోల్డ్ పాలిషింగ్తోనైతే వస్తుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్ కానీ స్టాక్ కానీ లేదు. సింగిల్ సింగిల్ ఐటమ్ ఏ ఉన్నా కూడా వీడియోలో అయితే పెట్టేస్తున్నాము, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. మీరు ఇలా హ్యాంగ్ చేసి కూడా వేసుకోవచ్చు అండి, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇది కూడా సింగిల్ లాకెటే ఉందండి. మీరు ఇది కూడా ఇలా మేక్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ పడుతుందండి, సిక్స్టీ రూపీస్ పడుతుంది. బ్లూ కలర్లో ఉందండి. ఇది సింగిల్ పీసే ఉందండి, సింగిల్ పీసే ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. సిక్స్టీ రూపీస్ వన్ పీస్ అండి. ఇక్కడ అయితే మనకి హోల్స్ ఇచ్చారనమాట. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ కూడా మీరు వేసుకోవచ్చు హ్యాపీగా. ఇది వచ్చేసి నేను కాస్ట్ చెక్ చేస్తానండి, ఇది ఐడియా లేదు నాకు, ఇది అయితే ఐడియా లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చూడండి, ఇలాంటి లాకెట్స్ కూడా మీరు వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది నేను ఒక మేకింగ్ వీడియో అయితే చేస్తానండి. కొంచెం టైం పట్టుద్ది నాకు మేకింగ్ చే మేకింగ్ వీడియో చేయడానికి టైం సరిపోవట్లేదు, కానీ చేస్తానండి ఖచ్చితంగా అయితే మేకింగ్ వీడియో అయితే చేస్తాను మీకోసం అయితే. అందుకే మీ కామెంట్స్ ఎన్ని పెడతారో దాన్ని బట్టి నేను మేకింగ్ వీడియో చేస్తానండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ లాక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ దగ్గరికి పట్టుకొని లాక్ చేసుకోవాలి. ఇలా లాక్ చేసుకుంటే ఇలా హ్యాంగ్ అయిపోతుంది అనమాట. వెయిట్ అయితే ఆపుతుందండి, గేర్ వైర్ గట్టిగా ఉంటుందన్నమాట. అంత త్వరగా అయితే ఏమీ పోదు. చూపిస్తాను ఆగండి. మనం ఎలా మేక్ చేసుకునైనా సరే వేసుకోవచ్చు. జస్ట్ వెయిట్ అండి, ఇక్కడ హోల్ ఉంది, తీసి చూపిస్తాను. చూడండి చాలా బాగుంది. చూడండి ఒకసారి అయితే సూపర్గా ఉందండి. మీరు వీటికి కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే సైడ్ బ్రోచర్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా సరే వేసుకోవచ్చు. చాలా బాగుందండి. మీకు వెయిట్ కూడా ఈజీగా ఆపుతుందండి. చూడండి, మనకు వెయిట్ ఎక్కువ అయ్యి కూడా ఇలా అవుతుంది కదా, బెండ్ అయ్యి, అలా ఏం ఉండదన్నమాట. చాలా బాగుందండి, చాలా బాగుంది. కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇందులో టూ కలర్సే ఉన్నాయి. మొన్నటి వీడియో నిన్నటి వీడియో ఒకసారి చెక్ చేయండి. నిన్నటి వీడియో మొన్నటి వీడియోలో ఇది కాస్ట్ పెట్టేశాను, ఒకసారి చెక్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఇవి టూ కలర్స్ కూడా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. చాలా బాగుందండి లాకెట్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. టూ కలర్స్ అయితే ఉన్నాయి. సైడ్ బ్రోచర్స్ అండి, బ్రోచర్స్ చాలా మెంబర్స్ అడిగారు. బిగ్ సైజ్ బ్రోచర్ లాగా యూజ్ అవుతుంది. లేదు అనుకుంటే మీరు దీనికి గేర్ వైర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. లేదా మీకు ఇంకా మీకు కింద మేక్ చేసుకోవాలి అనుకుంటే కూడా కింద హోల్స్ కూడా ఇచ్చారండి. కట్టుతీగతో ఏవైనా బీడ్స్ యూజ్ చేసి ఇలా తిప్పేసి తీసేసి మీకు మేక్ అవుతుందండి. మేక్ చే పూసలు కూడా మేక్ చేసుకోవచ్చు. లాకెట్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి, నక్షి పాలిషింగ్లో ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. విక్టోరియా అనమాట, విక్టోరియా పాలిషింగ్లో వచ్చింది నక్షి అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ టూ పీస్ కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఇవి కాస్ట్ వచ్చేసి నిన్నటి వీడియో లేదా మొన్నటి వీడియోలో అయితే పెట్టేశాను, ఒకసారి చెక్ చేసుకుని అయితే చెప్పండి, ఓకేనా.
ఇంకొక పీస్ ఉందండి, ఇంకొక పీస్ ఇంకొక పీస్ అయితే ఉందండి. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ అండి. ఈ టూ పీస్ కూడా ఉన్నాయి. మీకు గేర్ వైర్కి లాకెట్ చూపించండి, లాకెట్స్ పిక్ పిక్స్ పెట్టండి అని అడుగుతున్నారు. నేను ఎలాంటి పిక్స్ కూడా నేను సపరేట్గా అయితే పెట్టానండి, వీడియోలో చూపిస్తాను. వీడియోలో నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి ఒక్కొక్క టైంకి ఒక్కొక్క లాకెట్ దొరుకుతుంది, దొరకదండి. అందుకనేసి మీరు ఇది కూడా మీరు గేర్ వైర్కి యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి చాలా బాగుంది. ఇది కూడా గేర్ వైర్కి యూజ్ అవుతుంది అని కూడా సీజర్ స్టోన్స్ వస్తుంది. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా ఇలా వస్తుందండి. మీకు ఏది కావాలన్నా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. ఇది కాస్ట్ చెప్తానండి. ఇది వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ ఫార్టీ అలా ఉంటుంది. ఇవాళ వీడియోలో అయితే one nine nine one ninety నైన్కే ఇస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి. సీజర్ స్టోన్ అండ్ వైట్ స్టోన్తో అయితే వచ్చింది. కింద కూడా మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే వచ్చాయండి. కింద మీకు దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. స్టాక్ అయితే లేవన్నమాట. సింగిల్ పీసే ఉంది, సింగిల్ కలరే ఉంది. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్, ఇందులో కూడా గ్రీన్ కలర్ ఒకటే స్టాక్ అయితే ఉందండి. ఇది మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది వచ్చేసి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు దీని స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? ఇవాళ వీడియోలో ఈ బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది లాకెట్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది మీకు లాకెట్ అండ్ బ్లాక్ బీడ్స్తో కలిపి వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇక్కడ మేక్ చేసుకోవడానికి టూ రింగ్స్ అయితే వచ్చాయన్నమాట. టోటల్గా బ్లాక్ బీడ్స్తో వస్తుందండి. ఇది మీకు వచ్చేసి టూ నైంటీ నైన్ పడుతుందండి. ఎవరికి కావాలి అనుకున్నా ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కలర్ కలర్స్ ఏమైనా ఉన్నా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. చాలా బాగుంటుందండి. లాకెట్ కూడా మీరు స్పిన్నర్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు, బ్లాక్ బీడ్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ ఇలా మూవ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? కింద కూడా ఇలా ఇచ్చారు. ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా స్పిన్నర్స్. స్పిన్నర్స్లో మన దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్లో కూడా చూడండి, స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలరు థర్టీ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇవాళ ఇవి కూడా స్టాక్ అయితే తక్కువ ఉందండి. అందుకనేసి నైన్టీన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికి ఏది ఏవి కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఏ ఏ కలర్ మీకు ఎంతెంత పడుతుంది అనేది కూడా క్లియర్గా చెప్పేస్తానండి. టూ ఎంఎం సైజు స్పిన్నర్స్ అండి. టూ ఎంఎం సైజు క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఇవైతే మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఇది మెరూన్ కలర్ అండి. నేను లాకెట్ కూడా లాస్ట్లో చూపిస్తాను. మీరు అన్నీ కూడా స్క్రీన్ షాట్తో పెట్టేసేయండి. ఇది కూడా స్టాక్ తక్కువ ఉంది చూడండి. స్టాక్ అయితే తక్కువ ఉంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. స్టాక్ అయిపోయిన తర్వాత మీకు ఒక టెన్ డేస్లో అయితే మళ్ళీ రీస్టాక్ చేయిస్తాను. రీస్టాక్ అయిన తర్వాత మీకు సేమ్ ప్రైస్ అయితే పడుతుందండి.
ఓకే, ఇవాళ ఉన్న వరకు అయితే స్టాక్ అయితే తీసేస్తున్నాను. ఇది రామా గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మీకు నైన్టీన్ రూపీస్ అయితే పడుతుందండి. ఇది టూ ఎంఎం సైజు, ఇందులో క్వాలిటీస్ కూడా ఉన్నాయి. ఇదైతే మంచి క్వాలిటీ, నైన్టీన్ రూపీస్ అయితే పడుతుంది. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి. SINDHU Collection అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. చాలా చాలా కలర్స్ అయితే తెప్పించాము. ఇది కూడా మీకు నైన్టీన్ రూపీస్ అయితే పడుతుందండి. స్పిన్నర్స్ అని చాలా మెంబర్స్ అడుగుతున్నారు. ఇవి మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ రీస్టాక్ చేయిస్తాము. కాకపోతే ఇంకేమైనా కలర్స్ ఉన్నా కూడా అన్ని కలర్స్ కూడా తెప్పిస్తాను నెక్స్ట్ టైం అయితే. ఇప్పుడైతే ఇవన్నీ కూడా క్లియర్ చేసేస్తున్నానండి, క్లియర్ చేసేస్తున్నాను. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది కూడా మీకు వన్ డే టూ డే అలా అయితే ఈ కాస్ట్ అయితే ఉంటుందండి. ఇది స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త స్టాక్ వచ్చినాక అయితే మీకు యథావిధిగా కాస్ట్ అయితే ఉంటుందండి. ఇది యాష్ కలర్ అండి. ఇది చాలా బాగుందండి, ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా మీకు నైన్టీన్ రూపీస్ అయితే పడుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఎన్ని లైన్స్ కావాలి అని కూడా మేము బుక్ చేసుకోండి. ఇది యాష్ కలర్ కదా, మీరు త్రీ ఫోర్ లైన్స్ అలా వేసుకొని జస్ట్ ఏదైనా లాకెట్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది కూడా గ్రీన్ కలర్ కూడా స్టాక్ తక్కువ ఉందండి, స్టాక్ అయితే తక్కువ ఉంది. స్పిన్నర్స్ చూపించమని అడిగారు, అయితే ఇది కూడా స్టాక్ అనేది తక్కువ ఉంది కదా అనేసి ఇది కూడా మిక్స్డ్ కలెక్షన్గా పెట్టేశాము. క్లియరెన్స్ సేల్గా కూడా స్టాకు ఉంది కదా అనేసి టోటల్గా తీసేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇందులో మీకు త్రీ ఎంఎం సైజ్ అయితే నెక్స్ట్ మంత్ వస్తాయండి, ఇప్పుడైతే లేవు. త్రీ ఎంఎం సైజ్ అయితే టూ ఎంఎం సైజ్ ఉంది మీకు, one mm zero mm size అయితే ప్లెయిన్ ఉన్నాయి, చూసుకోండి ఒకసారి అయితే. ఇది మీకు పింక్ అండి. ఇది పింక్ ఒకటి వచ్చేసి థర్టీ రూపీస్ లైన్ అయితే పడుతుందండి. ఇది కూడా క్వాలిటీ కూడా బాగుంటుందండి. స్పిన్నర్స్ అండి, షైనింగ్ చూసుకోండి. పింక్ పింక్లో ఇది సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుందండి. థర్టీ రూపీస్ అయితే పడుతుంది. ఎవరికి ఎన్ని కావాలి అన్న మెన్షన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. పింక్ కలర్ అండి, పింక్ ఒకటి కాస్ట్ ఎక్కువ ఉంది, పింక్ ఒకటి మల్టీ కలర్ ఒకటి అయితే కాస్ట్ ఎక్కువ ఉందండి. మిగతావన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తాయి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ బిల్ చేయాలి. షిప్పింగ్ ఛార్జెస్ సిక్స్టీ రూపీస్ అయితే ఉంటాయండి. అయితే నేను ఇప్పుడు మీకు లాకెట్ చూపిస్తానండి. ఇది వచ్చేసి లాకెట్ చాలా బాగుంది, ఒకసారి చూడండి. మీరు ఈ లాకెట్ మీరు దేనికైనా సరే వేసుకోవచ్చండి, ఒకసారి చూడండి. మీరు పింక్కైనా సరే వేసుకోవచ్చండి, పింక్ కలర్కి వేసుకోవచ్చు, గ్రీన్కి వేసుకోవచ్చు, దేనికైనా సరే ఇలా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి పెండెంట్ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. బ్లాక్ కూడా వేసుకోవచ్చండి, బ్లాక్ కలర్కి కూడా వేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి.
అండ్ ఇది రామా గ్రీన్, రామా గ్రీన్ కలర్కి కూడా మీరు వేసుకోవచ్చు. ఏంటి అంటే ఇక్కడ అటాచ్ చేసి ఉంటుందండి హుక్ అయితే. మీరు మెరూన్కి కూడా వేసుకోవచ్చు అండి. మెరూన్కి కూడా చాలా బాగుంది. మీరు ఏ దానికైనా సరే ఇలాంటి లాకెట్స్ ఉన్నాయంటే వేసుకోవచ్చు అండి, సరిపోతుంది. ఇది టోటల్గా మేక్ చేసి ఉందండి. మీరు లేదు ఇవి మాకు మేక్ చేసినవి వద్దు అనుకుంటే మీ ఇష్టం అని మీరు వేరే కూడా మీరు మేక్ చేసి వేసుకోవచ్చు. ఇవైతే మనకు మేక్ చేసి వచ్చాయి లాకెట్స్ అయితే. ఇది ఎవరికైనా కావాలి అనుకున్న ప్రీవియస్ వీడియోలో చూడండి. ఇంకొక లాకెట్ వచ్చేసి ఇది అండి. ఇది ఇది కూడా మీకు చూడండి, ఇది ఈ పింక్ కలర్ దాన్ని కూడా మ్యాచ్ అవుతుందండి. లేదు అనుకుంటే కోరల్స్ కూడా మ్యాచ్ అవుతుంది. మీరు కోరల్స్కి వేసుకోవాలనుకున్నా కూడా మీరు కోరల్కి కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఈ లాకెట్ కూడా మేక్ చేసే ఉందండి. ఇది ప్రైస్ కూడా మీకు ప్రీవియస్ వీడియోలో ఉందండి, చెక్ చేసుకొని. నేను ఓన్లీ వీటికి సెట్ అయ్యే లాకెట్స్ అయితే చూపిస్తున్నాను, ఓకేనా. దీనికి సెట్ అవుతుంది, ఈ దానికి కూడా సెట్ అవుతుందండి. ఇంకొకటి వచ్చేసి ఇది బేబీ పింక్ కలర్ అండి. బేబీ పింక్ కలర్ ఇది కూడా సింగిలే ఉంది, కమ్మలు అయితే లేవండి. ఇది కూడా మీరు ఈ బేబీ పింక్కి యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు మల్టీ కలర్కి కూడా హ్యాపీగా వేసుకోవచ్చు అండి. మల్టీ కలర్కి కూడా ఇలా వేసుకోవచ్చు, ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. మీరు యాష్ కలర్కి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. బ్లూకి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఏ దానికైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ లాకెట్ వచ్చేసి సీజర్ స్టోన్ వస్తుంది, మధ్యలో పింక్ స్టోన్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా డిటాచబుల్ హుక్ ఉంటుంది. పైన కూడా మేక్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఉందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, ఇది కాస్ట్ చెక్ చేసి నేను చెప్తాను. లేదు అనుకుంటే ప్రీవియస్ వీడియోలో చెక్ చేయండి మీరు కూడా. ఇది కూడా పింక్ కలర్ అండి. ఇది కూడా పింక్ కలర్, కింద కూడా మేక్ చేయడానికి అయితే ఇలా వచ్చిందండి. కింద అయితే సీజర్ స్టోన్ కుందన్ స్టోన్స్తో అయితే వచ్చింది. మధ్యలో వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇలా డిటాచబుల్ అయితే ఉందండి. మీకు పైన కూడా మేక్ చేసుకోవడానికి టూ రింగ్స్ అయితే ఇచ్చారు. పైన కూడా ఇలా హోల్స్ కూడా ఉన్నాయండి. కింద మేక్ చేసుకోవడానికి ఉన్నాయి, పైన కూడా మీకు హోల్స్ ఉన్నాయి, డిటాచబుల్ హుక్ ఉంది, ఇక్కడ రింగ్ కూడా ఉంది. మీకు నచ్చినట్టుగా ఇది మేక్ చేసుకోవచ్చు అండి. మీరు ఇది కూడా మీరు ఏ దానికైనా సరే వేసుకోవచ్చు అండి. ఇలా చూడండి, ఇలా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. లాకెట్ ఏది వేసుకోవాలి బీడ్స్ తీసుకున్న తర్వాత అని ఉంటుంది కదా అండి, అందుకని చూపిస్తున్నాను ఇలా, ఓకేనా. ఇది కూడా వన్ బంచ్ అయితే ఉందండి. ఇలా ఉంటుంది. కటింగ్స్ కటింగ్ బీడ్స్ అండి, స్పిన్నర్లో యూస్ చేసే కటింగ్ బీడ్స్ అనమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, ఇలా యూస్ చేస్తారు. కటింగ్ బీడ్స్ సన్నం ఉంటాయి, మీకు షైనింగ్ కూడా ఉంటుందండి. ఇవి కటింగ్ బీడ్స్ అండి, చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. స్పిన్నర్స్లో యూస్ చేస్తారు. మైక్రో గోల్డ్ పాలిష్ అండి.
ఓకేనా? ఇలా ఉంటుంది. ఇది మీకు వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుందండి. నైంటీ రూపీస్ పడుతుంది. ఇలా బంచ్ వచ్చేస్తుంది మీకు. బంచ్ వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇది అయితే సింగిల్ పీస్ అయితే ఉందండి, అంటే సింగిల్ బంచ్, వన్ బంచ్ మాత్రమే ఉందండి. నేను మీకు ఇది వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. స్టాక్ వచ్చిన తర్వాత కూడా నేను ఎంత కాస్ట్ పడుతుందో దాన్ని బట్టే ఇచ్చేస్తానండి. ఓకేనా? చాలా ఉంటాయండి కటింగ్ బీడ్స్ అయితే, మీరు స్పిన్నర్స్లో యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలాంటి లాకెట్స్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. వినాయకుడు పెండెంట్ మీరు ఇలాంటి లాకెట్స్ కూడా మీరు సింపుల్గా త్రీ లైన్స్ అలా మేక్ చేసుకున్న తర్వాత ఇలాంటివి కూడా మీరు యాడ్ చేసుకుని వేసుకోవచ్చు. ఇది పిస్తా గ్రీన్ కలర్ ఉంటుందండి, ఇలా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది చూడండి. బ్యాక్ సైడ్ డిటాచబుల్ ఉంటుందన్నమాట. ఇలాంటి వాటికి మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. త్రీ లైన్స్కి అలా వేసుకొని జస్ట్ సింపుల్గా నెక్ వరకు కూడా వేసుకుంటారు కదా, మీరు అలా కూడా వేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే మీరు గేర్ వైర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, నేను చూపిస్తాను ఒక్క నిమిషం. చూడండి, గేర్ వైర్కి కూడా చాలా బాగుంది చూడండి ఒకసారి అయితే. మీరు గేర్ వైర్కి అటు ఇటు ఏవైనా బీడ్స్తో మేక్ చేసుకున్న తర్వాత మిడిల్లో అటు ఇటు ఏదైనా బిగ్ సైజ్ వాడినా సరే, లేదు అనుకుంటే మీరు ఇక్కడ సైడ్కు టూ త్రీ అలా వాడినా కూడా మధ్యలో ఏదన్నా మీరు లాకెట్ వేసుకోవాలి ఇలాంటివి డిటాచబుల్వి అనుకుంటే మీరు ఇలాంటివి కూడా హ్యాపీగా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఇది కూడా మీకు కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియో చెక్ చేయండి, అందులో ఉంటుంది దీని కాస్ట్ అయితే. ఇవి వచ్చేసి five mm size Mona Lisa beads అండి. గ్రీన్ కలరు ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ లాగా ఉంటాయండి, గ్రీన్ కలరు. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవైతే స్టాక్ ఎక్కువ లేదు. ఇవి మీకు వచ్చేసి థర్టీ రూపీస్ లైన్ పడుతుందండి. ఇవైతే ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. థర్టీ రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ మోనాలిసా బీడ్స్. ఇవి ఈ సైజ్ ఉంటాయి, గ్రీన్ కలరు. మీరు ఇలాంటి వాటికి కూడా మీరు ఇలా ఇలాంటి లాకెట్స్ అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చండి. మీకు ఏవి కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మన ఛానల్లో అయితే అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి లాకెట్ కూడా మీరు హ్యాంగ్ చేసి వేసుకున్న సింగిల్ లైన్కి కూడా మాలలాగా చేసుకోవచ్చండి. ఇందులో కలర్స్ వేరే వచ్చాయండి, నేను చూసి అయితే నేను తర్వాత మెన్షన్ చేస్తాను. ఇందులో అయితే ఇవి ఉన్నాయి. థర్టీ రూపీస్ లైన్ అండి ఇదైతే. స్టాక్ అయితే ఇది అవైలబుల్ ఉందనుకుంటాను. ఇది థర్టీ రూపీస్ లైన్ పడుతుందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇంకా నేను కలర్స్ కూడా ఏమేమి వచ్చాయని చెక్ చేసి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి.
ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేసేయండి. ఇవి స్పిన్నర్స్ కూడా ఎక్కువ స్టాక్ అయితే లేదండి, ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా? Thank you అండి. అలాగే సింధు కలెక్షన్కి లైక్ ఇవ్వండి, మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటి అంటే మేకింగ్ వీడియో కావాలి అనుకుంటే మీరు మేకింగ్ వీడియో ఎంతమందికి కావాలి అనే దాన్ని బట్టి నేను మేకింగ్ వీడియో చేస్తానండి. Please subscribe my channel and like, share, subscribe. Thank you.